మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి గారు సహజంగానే ప్రకృతి ప్రేమికులు. వారు ఈ పొల్యూషన్ కంట్రోల్స్ చేసేటువంటి దానిలో ఆయన ఎలాబరేట్ ఆన్సర్ కూడా డెఫినెట్గా విశాఖపట్నం కాలుష్య బారి నుంచి రక్షించబడుతుంది అనేటువంటి నమ్మకం కలిగింది అధ్యక్ష. ప్రధానంగా అధ్యక్ష, ఈ బౌల్ ఏరియా ఏదైతే అన్నారు, విశాఖకి చుట్టూ ఉన్న కొండలు ఎంత ఆహ్లాదకరంగా ఇస్తుందో అదే ఈరోజు ఏవైతే పూర్వపు పారిశ్రామిక వాడగా ఇప్పుడు ఆ బౌల్ ఏరియా ఏదైతే ఇప్పుడు మెన్షన్ చేశారో మంత్రి గారు, ఆ ఏరియా అంతా కూడా మా నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గంలో ఉందండి అధ్యక్ష. ఒకవైపు రసాయనాలకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కానీ, విశాఖపట్నంలో రెండు ఇండస్ట్రీస్, భారీ ఇండస్ట్రీస్ మూతబడినాయి అంటే కేవలం పొల్యూషన్ కారణంగా మూతపడినటువంటి హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ కానీ, ఇటీవల కాలంలో ఉండేటువంటి ఎల్జీ పాలిమర్స్ కానివ్వండి, ఈ రెండు కూడా ఏవైతే ప్రమాదకరమైనటువంటి రసాయనాలు అసలు పబ్లిక్ కూడా ఒక అవేర్నెస్ రావడానికి కారణమైనవి అధ్యక్ష. ఒకప్పుడు స్టైరిన్ మనుమోలు అంటే ఏంటో తెలియని వారు ఆ దాన్ని పీలిస్తే మనుషులు చనిపోతారు లేదా అనేక